హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పెసరపప్పుతో చేసుకునే పాతకాలం నాటి చంద్రకాంతులు తయారు చేస్తున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తానండి. రెండు వెరైటీల్లో చేశానండి. డైమండ్ షేప్లో చంద్రకాంత్, చంద్రవంకను మీరు పిలిపిస్తుంది కదండి. ఇవి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి తయారు చేసే విధానం చూపిస్తాను. కాంతుల కోసం ఒక కప్పు కొలత తీసుకున్నానండి. ఒక కప్పు పెసరపప్పు, మూడు స్పూన్లు బియ్యం అండి. ఇది శుభ్రంగా క్లీన్ చేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక రెండు నుంచి మూడు గంటల వరకు నానబెట్టుకుందాం. నీట్గా క్లీన్ చేసుకున్నానండి. రెండు మూడు గంటలు నానబెట్టుకుందాం. పెసరపప్పు నానిందండి. మిక్సీలోని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా కొంచెం పరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా చేసుకోకూడదు. అంతా మిక్సీ చేసుకుంటాను. పెసరపప్పు రుబ్బీస్ పక్కన పెట్టుకుంటున్నాను. ఏ కొలతతోని పెసరపప్పు తీసుకున్నాం అదే కొలతతోని కప్పు బెల్లం, ఒక మూడు స్పూన్లు బియ్యం బియ్యం వేసాం కదండి, మూడు స్పూన్లు పంచదార వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుందండి పంచదార కూడా కలుపుకుంటే. అదే కప్పు కొలతతోని వాటర్ వేసుకుంటున్నాను, ఒక గ్లాస్ వాటర్. బెల్లం బాగా కరగనిద్దాం. ఈ బెల్లంలో నీళ్లు పెసరపప్పు కడి నానబెట్టాను కదండి, ఆ నీళ్ళే వేసుకున్నాను. అందులో ప్రోటీన్స్ అవి వేస్ట్ అవ్వకుండా వేసుకున్నాను. ఇది చాలా పాతకాలం వంట అండి, చాలా చలవ చేస్తాయి పెసలు, తెలుసు కదా. పాతకాలం వంట, మన అమ్మమ్మలు మా అమ్మలు చేసుకునే వంట ఇది. మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకునే పద్ధతి. దీనికి పాకం అది ఏం అక్కర్లేదండి. బెల్లం పంచదార కరిగిపోతే చాలు. ఒక అరకప్పు, అదే కొలత తీసుకున్నాను కదా, అరకప్పు కొబ్బరి తురుము అండి. ఇందులోనే ఇలాచీ రెండు వేసి మిక్సీ చేసుకున్నాను. ఇది వేసుకుందాం. కొబ్బరి తురుము వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి, కంపల్సరీ వేసుకోండి. ఏ స్వీట్ చేసుకునే కొద్దిగా సాల్ట్ వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది. కొంచెం వేసుకుంటున్నాను సాల్ట్. నెయ్యి ఒక స్పూన్ వేసుకుంటున్నానండి, ఇంట్లో తయారు చేసే నెయ్యి ఇది. ఈలోపు ప్లేట్ రెడీ చేసుకుందామండి. నెయ్యితోని నీట్గా ఇదంతా అప్లై చేసుకుందాం. ఈ ప్లేట్ అంతా పక్కన పెట్టేస్తాను. మరిగిందండి వాటరు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ పెసరపప్పు పేస్ట్ ఉంది కదా, కలిపేసుకోవాలి. ఇప్పుడు మాత్రం అలా కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుందాం. మొత్తం అంతా వేసేసుకున్నానండి. ఇది ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా చిన్న మంట మీదే కలుపుకోవాలండి. ఇలా దగ్గరికి అయిపోనివ్వాలి. ఇది రెడీ అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే, గరి ఇప్పుడు చేయి తడుపుకొని ఇదిగోండి, మనకి చేతికి ఏమో అంటుకోదు. మళ్ళీ ఉండేలా చేస్తే కరెక్ట్గా ఉండేలా వచ్చేసేయాలి. దగ్గరికి అయిపోయింది తెలుస్తుంది కదండి. ఇది మళ్ళీ మనం ప్లేట్లో పెట్టి ఇదిగో ఇలా రావాలి. చేయి తడిపి ఇలా అంటుంటే చేతికి అంటుకోవట్లేదు చూడండి. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. అంతా ఇలా ప్లేట్లో వేసుకుందాం. మొత్తం ఊడ్చేసుకున్నాను కదండి. ఈ ప్లేట్కి సమానంగా ఇలాగ పరిచేసుకుందాం. ఇలా రెడీ చేసుకోవాలండి. ఇది బాగా చల్లారనిద్దాం. అప్పుడు చల్లారనిచ్చి కట్ చేసుకుందాం. లైట్గా చల్లారిందండి. ఇలాగ కట్ చేసుకుందాం. ఇలా మనకి నచ్చిన షేప్లోని, చంద్రకాంతలు అన్నాను కాబట్టి చంద్రుడి షేప్లోని కట్ చేసుకుంటున్నాను. కొంతమంది డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకుంటారు. ఇలా అన్నీ కట్ చేసుకుంటాను. ఇలా చంద్రకాంత్ షేపుల్లో కట్ చేశాను కదండి. కొన్ని ఇలా డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకుందాం. ఇలా కూడా చేసుకుంటారండి కొంతమంది.
ఇదిగోండి, ఇలా కూడా తయారు చేస్తాను. ఇదిగోండి చంద్రకాంత డిజైను ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ పెట్టుకున్నానండి, ఆయిల్ వేడెక్కింది. ఇవి స్లోగా ఇలా వేసేసుకుందాం. మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి వెంటనే కదపొద్దండి, కొంచెం వేడి ఉడికాక అప్పుడు కదుపుదాం, ఎందుకంటే విరిగిపోతాయండి, చాలా స్మూత్గా ఉంటాయి కదా ఇవి. ఇలా మీడియం హీట్లో అనుకోండి లోపల కూడా బాగా ఫ్రై అవుతాయి. ఈ పండుగలు, వ్రతాలు, ఏ పూజలకైనా సరే చేసుకుంటారండి, చేసుకోవచ్చు. మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చే ఫ్రై అయిపోయండి, తీసేసుకుందాం. ఇదిగోండి ఇలా వేగాలి. అన్నీ టిష్యూ పేపర్లోనే వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఫ్రై చేసుకుందాం. ఈ వన్ ఇది కొత్తగా చేసుకునే వాళ్ళు, వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా ఈజీ. ఆ ఉడికించడమే కొంచెం ఒక పావు గంట ఇరవై నిమిషాలు పడుతుంది, కానీ ఫ్రై చేయటం చాలా ఈజీ అండి. కట్ చేసుకొని ఈ డైమండ్ షేప్లో ఉన్న కూడా ఫ్రై అయిపోయండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. రెడీ అయిపోయింది చంద్రకాంతులు, ఎంతో టేస్టీ చంద్రకాంతులు. ఇవి చల్లారాక డబ్బాలా స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు నిలవ ఉంటాయండి. పాతకాలం నాటి చంద్రకాంతులు. మీరు ఇదిగోండి, లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.